ఇదిగోండి ఫ్రెండ్స్, పాయసం రెడీ అయిపోయింది. చూడండి, పాయసం bellampayasam ready అయిపోయింది. తిని చూసి చెప్తాను ఫ్రెండ్స్. అయిపోయింది, సూపర్గా వచ్చినట్టే. మా అమ్మ నవ్వుతుంది ఫ్రెండ్స్. మా ఆవిడ కూడా పర్వాలేదులేండి, 70% బాగానే ఉంది అని చెప్పింది. Thank you for gousepetvlogs. Subscribe, like, share చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను స్మార్ట్ గౌస్ తెలుగు యూట్యూబ్ ఛానల్ని gousepetvlogs లాగా మార్చాం ఫ్రెండ్స్. చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేయండి. ఇవాళ మా అమ్మ వాళ్ళకి తెలియకుండా, మా ఆవిడకి తెలియకుండా నేను తొందరగా వచ్చేసాను ఫ్రెండ్స్. వచ్చి కొద్దిగా పాయసం చేస్తున్నాను, బెల్లం పాయసం. మా అమ్మ చెదురాడుతుంది, ఎందుకురా నీకు అని. ఏదో ట్రై చేద్దాం, అసలు బాగా వచ్చిద్దా లేదా అనేది ట్రై చేస్తున్నాను. మా ఆవిడ పడుకుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేస్తాను, ఒకసారి చూద్దాం, ఏముంది, తప్పేముంది, పోయేది ఏం లేదు. ఒకసారి చూసి ట్రై చేస్తాను. ఒక గ్లాసు బియ్యం తీసుకుందాం అనుకుంటున్నాను, తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూస్తానే ఉండండి, లైక్, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఒక గ్లాస్ తీసుకుందాం. ఒక గ్లాస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక గ్లాస్తో చూద్దాం ఎలా వచ్చిద్దో. ఒక గ్లాసు నానబెట్టాలి అని చెప్పింది మా అమ్మ, అట్లాగే చేస్తాను. ఒక గ్లాస్ తీసుకున్నాను. గ్లాస్ చాలా మమ్మీ, మమ్మీ గ్లాస్న్నర వచ్చింది. గ్లాస్న్నర చేస్తున్నాను ఫ్రెండ్స్. చూద్దాం, అసలు అందరు తినాలి కదా, పిల్లలు అందరు తినాలి కదా. ఒక గ్లాసున్నర కాసేపు నానబెట్టి ఉంచుదాం, తర్వాత మళ్ళీ చూద్దాం ఫ్రెండ్స్. బియ్యం నానబెట్టేసాను ఫ్రెండ్స్. తర్వాత ఒకసారి ఇవి బాదము, జీడిపప్పు ఇవన్నీ ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. ఇది మొత్తం కడుగుదాం. కడిగి క్లీన్గా జీడిపప్పు, బాదం ఇవన్నీ ఒకసారి ఫ్రై చేద్దాం. ఫ్రై చేశాక పెద్ద చెంచా ఒకటి ఫ్రెండ్స్, కొద్దిగా నెయ్యి వేసి కొద్దిగా ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. జీడిపప్పు లేదు, బాదం పప్పు, లైట్గా ఖర్జూర, అదొక వెరైటీ టేస్ట్. శనగిత్తనాలు వేసాను ఫ్రెండ్స్, కిస్మిస్ వేసాను, ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎర్రగైనాయి ఫ్రెండ్స్. ఈ నెయ్యిలో కొద్దిగా చేశాక తీసేసి మిగతా పని చూద్దాం.
వేద్దాం ఫ్రెండ్స్, కొద్దిగా లైట్గా ఇదవుతుంది, ఇంకేద్దాం. వేస్తే ఉడికిపోయిద్ది, మళ్ళీ దాంట్లో తీపి కలవదు ఫ్రెండ్స్. మొత్తం అన్నం అంతా ఉడికిపోతే కొద్దిగా నీళ్ళు ఉన్నప్పుడు వేసేయాలి. వేసేస్తున్నాను ఫ్రెండ్స్, చూస్తానే ఉండండి. బెల్లం వేసాను ఫ్రెండ్స్, కలుపుదాం ఒకసారి. కొద్ది కొద్దిగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. దాంట్లో వేయకపోతే మళ్ళీ తర్వాత మొత్తం ఇదవ్వదు. కాసేపు అయ్యాక అన్నం ఉడికాక పాలు పోసుకుందాం, పాలు జీడిపప్పు ఇవన్నీ. నాకు తెలియకుండానే ఫస్ట్ టైం చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో చూద్దాం ఈసారి. మూత వేసాను ఫ్రెండ్స్. మూత తీసి ఒకసారి చూద్దాం అసలు ఎంతవరకు ఉడికిందో. ఉడుకుతుంది ఫ్రెండ్స్. పాలు కూడా వేడి చేస్తున్నాయి, కాసేపు ఆగేద్దాం. కొద్దిగా కొద్దిగా అన్నం ఉడికాక ఒకసారి కలుపుదాం. ఇంకొద్దిగా మనకు కూడా కొద్ది కొద్దిగా వస్తుంది. ఇంకాసేపు ఉడకాలి ఫ్రెండ్స్. పక్కనేమో ఇంట్లో కొద్దిగా బియ్యం పెట్టుకున్నారు, అది పిండిలోకి వేయాలి కదా ఫ్రెండ్స్. పిండిలోకి ఇంకో 10 నిమిషాలు పట్టిద్ది అనుకుంటా మాకు ఫ్రెండ్స్. ఉడకొచ్చింది ఫ్రెండ్స్. ఈ గ్లాస్ వారా పెట్టాను ఫ్రెండ్స్. ఇది కూడా అయిపోతే రెండు ఆ వార అన్నం అంతా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇది కూడా కలుపుదాం. ఒక గ్లాసు పాలు వేసాను ఫ్రెండ్స్. అప్పుడు ఆ కొద్దిగా ఉడికేది కూడా సరిపోయిద్ది, అందువలన కొద్దిగా తక్కువ వేసాను ఫ్రెండ్స్.
కాసేపు ఉడకనిద్దాం, ఒక 10 మినిట్స్ ఉడికితే అయిపోయింది అది. హాయ్ ఫ్రెండ్స్, ఒక మాట, వంట చేయడం ఏదో అనుకుంటాం కానీ తాట తెగ్గిద్ది ఫ్రెండ్. చూడండి చెమట ఎట్లా కారుతుందో, అయిపో వచ్చింది అయినా చెమట కారింది ఫ్రెండ్స్. అరగంట పైన పట్టింది, అరగంట పట్టింది ఫ్రెండ్స్. చూస్తూనే ఉండండి, లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. gousepetvlogs channel subscribe చేయండి, లైక్ షేర్ చేయండి. Thank you. అయిపోవచ్చిందండి మేడం గారు. ఇదిగోండి ఫ్రెండ్స్, పాయసం రెడీ అయిపోయింది. చూడండి, పాయసం, bellampayasam ready అయిపోయింది. తిని చూసి చెప్తాను ఫ్రెండ్స్. అయిపోయింది, సూపర్గా వచ్చినట్టే. మా అమ్మ నవ్వుతుంది ఫ్రెండ్స్. మా ఆవిడ కూడా పర్వాలేదులేండి, 70% బాగానే ఉంది అని చెప్పింది. Thank you for gousepetvlogs. Subscribe, like, share చేయండి.